రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన ఆసరా పెన్షన్ల పంపిణీ జులై నెలకు సంబంధించి ఆసరా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని అయితే ఈరోజు ప్రారంభించ ప్రారంభించారనమాట. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈరోజు అయితే పంపిణీ అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో ఈరోజు చాలామందికి ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లో వేస్తారో వారందరికీ మామూలుగానే బ్యాంక్ అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుంది. ఎవరికైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా పంచాయతీ సెక్రటరీలు అయితే ఇస్తారో వారందరికీ కూడా ఫోటో అయితే తీసుకొని వీడియో వీడియో అయితే తీస్తారన్నమాట. వాళ్ళని ఫోటో కాదు, వీడియో తీసి ఆ వీడియో ఆధారంగా మీకు పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ కొత్త విధానం ఈ రోజు నుంచి అమల్లోకి అయితే రావడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్లు అయితే అందుకోవడానికి సిద్ధంగా ఉన్న వారందరూ కూడా ముందుగా వీడియో అయితే వారికి అయితే తీస్తారు. తీసి అప్పుడైతే పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తారు. ఎవరికైతే అకౌంట్లో వేస్తున్నారో బ్యాంకు ఖాతాలో వారికైతే మామూలుగానే బ్యాంక్ ఖాతాలో అయితే వేస్తారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం, ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.